గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలం గౌరీపట్నం ఏరియాలో దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ దేశవ్యాప్త పిలుపులో భాగంగా దేవరపల్లి మండలం దుద్దుకూరులో ప్రగశీల కార్మిక సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు ఎస్.కె మస్తాన్ అధ్యక్షతన సభ నిర్వహించారు. ఈ సభలో కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని, కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసిందని, ఎనిమిది గంటల పని విధానం పన్నెండు గంటలకు పెంచిందని, రైతాంగ వ్యతిరేక చట్టాలు తీసుకువచ్చిందని, కార్మికులు పెట్టుబడిదారులు యాజమాన్యాలపై ఆధారపడేలా చేసిందని, కార్మిక హక్కులు కాలరాసిందని, దేశవ్యాప్తంగా ట్రక్కు లారీ అండ్ డ్రైవర్లపై హిట్ అండ్ రన్ సెక్షన్ నూట ఆరు తీసుకువచ్చిందని, ఈ చట్టం వల్ల యాక్సిడెంట్ జరిగితే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పది లక్షల జరిమానా విధిస్తుందని, డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వస్తుందని, హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని, అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని, కార్మికుల హక్కులు కాపాడుకోవడం కోసం ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. అనంతరం దుద్దుకూరు నుండి దేవరపల్లి వరకు మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించారు. దేవరపల్లి బస్టాండ్ సెంటర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు Greeshman Kumar, C H Ramesh, P Nageswararao, A I F T U new నాయకులు పోలిమాట వెంటయ్య, ఏఐసిటియు నాయకులు కన్సే సత్యనారాయణ, యూనియన్ నాయకులు ఆకాష్ రాజు, రామకృష్ణ, కార్తిక్, గంటా కృష్ణ, చిక్కాల నాగరాజు, ఏడుకొండలు, నాగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త పారిశ్రామిక అది కూడా చికాగోలో మరి వందలాది మంది కార్మికులు తమ ప్రాణాలని అర్పించి రక్తం చిందించి ఎనిమిది గంటల పని దినాలని సాధించుకున్నారు. ఆ పని దినాలు ఎనిమిది గంటల పని దినాన్ని వాళ్ళు పన్నెండు గంటలకు పెంచారు. కొన్ని చోట్ల అయితే అసలు టైంతో పని లేదు. నువ్వు ఉదయం నుంచి నైట్ తొమ్మిదైనా పదైనా సరే ఆ కంపెనీలో కానీ ఆ పరిశ్రమలో కానీ పనిచేయాల్సిన పరిస్థితి. అంటే యజమానులు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే విధంగా ఇవాళ చట్టాలు రూపొందించబడ్డాయి. అదేవిధంగా మరి దేశానికి వెన్నుముకని రైతులు అన్నారు. ఆ రైతులు కూడా రైతుల విధానాల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చారు, మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చారు. దాని మీద కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు మరి సుమారుగా కొంతకాలం పోరాటం చేసి ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఆ చట్టాలను రద్దు చేసుకున్నారు. మరి వాళ్ళు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చట్టం ఈ చట్టాలను వ్యతిరేకించిన వాళ్ళు కానీ, లేదా రాజ్యాంగంలో మాకు ఈ హక్కులు ఉన్నాయని మాట్లాడిన వాళ్ళు కానీ, మొత్తంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ విధానాలు ఏదైతే ఉన్నాయో వాటి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, కార్మిక సంఘాల నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మరి అక్రమంగా ఒక అప్రకటిత రా ఎమర్జెన్సీ విధానం అమలు చేస్తూ ఊపా లాంటి నల్ల చట్టాలు తీసుకొచ్చి జైల్లో నిర్బంధించేటువంటి పరిస్థితి ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఓ పక్కన ప్రజల్ని మతం పేరుతోటి రామ మందిరాలు నిర్మించున్నామని చెప్పేసి, ఈ దేశం హిందూ దేశం అని చెప్పేసి, మాకు ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు మాకు శత్రువులు అని చెప్పి బహిరంగ ప్రకటిస్తూ అనేక విధ్వంసాలు మతం పేరుతో కూడా చేస్తూ ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి కార్మికులు ఇవాళ మనకి ఉన్నటువంటి హక్కులు కాపాడుకోవడం కోసం, మనం శ్రమకు తగ్గ ఫలితం కోసం మళ్ళీ రోడ్డెక్కి పోరాడాల్సిన పరిస్థితి ఇవాళ మళ్ళీ ఏర్పడింది. మరి నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసిన తర్వాత ఇవాళ నీకు అగ్రిమెంటు, నాకు ఈ జీతం కావాలి, లేకపోతే నాకు ఈ బోనస్ కావాలి, లేకపోతే నాకు ఈ సెలవులు కావాలి, ఇవన్నీ డిమాండ్ చేసే రేట్స్ నీకు ఎలా ఎలా వస్తుంది? నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేశారు. ఒక అధికారులు ఎవరో కూడా, లేబర్ ఆఫీసర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవరో కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఎందుకంటే చట్టాలు లేవు. చట్టాలు లేనప్పుడు అధికారులు
భారత కార్మిక సంఘాల సమాఖ్య ఏపీ జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాను కేవలం ఐదు సంవత్సరాల పాటు అధికారంలోకి ఉంటాననే విషయాన్ని మర్చిపోయి దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక వర్గం, రైతాంగానికి ఏదైతే హక్కులు ఉన్నాయో వీటన్నిటినీ కూడా కార్పొరేట్ వర్గాలకు కట్టబెడుతూ తీసుకొచ్చినటువంటి వివిధ చట్టాలకు వ్యతిరేకంగా జర- ఇక్కడ సమ్మె కానీ భారత్ బంద్ కానీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇంత భారతదేశ వ్యాప్తంగా సమ్మె ఆందోళనలు జరుగుతూ ఉంటే మోడీ గారు మాత్రం గుళ్ళు గోపురాల ప్రారంభోత్సవాలంటూ విదేశాల్లో విహారం చేస్తా ఉన్నాడు. ఇది కార్మిక ప్రజాస్వామ్యానికి సరైంది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల ఆశలు, ఆకాంక్షలు, కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలన చేసుకొని వాటికి అనుకూలంగా నిర్ణయాలు చేసి చట్టాలు చేయాల్సినటువంటి బాధ్యత మోడీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాల మీద ఉంది. ఈ విషయాన్ని మోడీ విస్మరించాడు. ఈ భారత్ బంద్ ద్వారా, పారిశ్రామిక సమ్మె ద్వారా మోడీకి భవిష్యత్తు గుణపాఠాలు నేర్పడానికి కార్మిక వర్గం భవిష్యత్తు ఉద్యమాలు నిర్మాణం చేయడానికి సమాయత్తమవుతా ఉన్నారు. దాంట్లో తొలి అడుగుగా ఈ రోజు పారిశ్రామిక సమ్మె భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని గమనంలో ఉంచుకొని తాను ఏదైతే కార్పొరేట్ అనుకూల విధానాలు అనుసరిస్తా ఉన్నాడో వాటిని మార్చుకోకపోతే భవిష్యత్తులో మోడీ ప్రజల యొక్క ధర్మాగ్రహానికి గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.